హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ జరుగుతున్నటువంటి సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి RR BULLS doctor Rohan బాబు గారు, హైదరాబాద్ సబ్ జూనియర్స్ గిత్తలన్న. రుద్రనేత్ర అన్న. ఎద్దు పేరు వచ్చేసి రుద్రనేత్ర, సబ్ జూనియర్స్ బుల్. గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ యొక్క ఆధ్వర్యంలో ఇవాళ జరుగుతున్నటువంటి సబ్ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత ఈ జత. డాక్టర్ రోహన్ బాబు గారు, హైదరాబాద్. ఈ గిత్త పేరు వచ్చేసి త్రినేత్ర అన్న. సబ్ జూనియర్స్ గిత్త ఈ గిత్త. ఇవాళ గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ యొక్క ఆధ్వర్యంలో జరిగే పోటీలకు వచ్చాయి ఈ జత.
ఎవరు?